అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మన సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఉన్నటువంటి ఇంకొక స్పెషల్ థెరపీ గురించి మాట్లాడుకుందాం. హార్ట్ స్టోన్ థెరపీ. ఈ పదం చాలా తక్కువ వినుంటారు అనుకుంటాను. రకరకాల థెరపీలు వింటారు కానీ హార్ట్ స్టోన్ థెరపీ అది ఇంటర్నెట్లో చూడడం తప్ప మేము ఎప్పుడు వినలేదు సార్ అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. అంటే దీని గురించి మనం ఒక two three months back already video upload చేస్తున్నాం. హార్ట్ స్టోన్ థెరపీ దేనికి పనిచేస్తుంది, దాని ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి, ఫిజియలాజికల్ ఎఫెక్ట్స్, ఏ డిసీజెస్కి ఎంతసేపు అది మనం చెప్పున్నాం. కాకపోతే జనాలు మేము ఎప్పుడు చూడలేదు సార్, ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూపించండి, ఆశ్రమం లోపల ఏమవుతుందో మాకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా, ఒకసారి చూపించండి అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళ కోసం మనం ఇది హార్ట్ స్టోన్ థెరపీ అని చెప్పి తయారు చేస్తున్నాం. హార్ట్ స్టోన్ థెరపీ అనేది ఒక స్పెషల్ మెషిన్ ఉంటుంది. దానికి వాడేటువంటి స్టోన్స్ కూడా స్పెషల్గానే ఉంటాయి. అవి చాలా స్మూత్గా బ్లాక్ కలర్లో ఉంటాయి. బ్లాక్ కలర్లో ఉంటే ఏంటంటే అది ఎక్కువ హీట్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. ప్లస్ ఈ స్పెషల్ స్టోన్స్ ఏంటంటే ఆ హీట్ని తీసుకుంటే దాన్ని చాలాసేపు రీటైన్ చేస్తుంది. అలాగే మామూలుగా మనం కొద్దిసేపు అంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉంటుంది, కానీ ఈ స్పెషల్ స్టోన్స్ ఒక్కసారి హీట్ని తీసుకుంటే up to thirty to forty minutes వరకు ఉంటాయి. అంత ఎఫెక్టివ్గా ఉంటాయి. అది నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది మెషిన్, హాట్ స్టోన్ మెషిన్ అంటాం దీన్ని. సో దీంట్లో మన వాళ్ళు ఆల్రెడీ రెడీ చేసేసారు దీన్ని. దీంట్లో టూ చాంబర్స్ ఉంటాయి. ఇది heating chamber, water, hot water ఉంటాయి దీంట్లో మ్యాక్సిమం. దీంట్లో నేను చెప్పాను చూసారా, స్పెషల్ స్టోన్స్ ఉంటాయని. ఆ స్టోన్స్ ఇలా ఉంటుంది. స్పెషల్ స్టోన్ చాలా హీట్ ఉంటుంది ఇది. దీన్ని డైరెక్ట్గా పట్టుకోలేం మనం, కొంతసేపు బయటకు తీసి ఒక టూ త్రీ మినిట్స్ ఇలా మామూలు ఎయిర్లో ఉంచిన తర్వాత కొంచెం తగ్గుతుంది, అప్పుడు తీసుకోవచ్చు దీన్ని. ఎందుకంటే అది పట్టుకుంటే ఇది కూడా హీట్ ఎక్కిపోతుంటుంది, అంత ఎఫెక్ట్ ఉంటుంది అది. అందుకని ఈ స్టోన్స్ ఉంటాయి. ఈ స్టోన్స్ని ముందు ఎవరికైతే మనం అప్లై చేయాలనుకుంటామో వాళ్ళకి ముందు ఈ స్టోన్స్ని హీట్ చేస్తారు. హీట్ చేసేదానికన్నా ముందు దీన్ని ఓజోన్లో పెట్టాలి. ఇక్కడ మనకు ఓజోన్ ఛాంబర్ ఉంటుంది. ఈ ఓజోన్ ఛాంబర్లో ఏ హీట్ చేయబోయే ముందు ఈ స్టోన్ వేస్తాము. ఫస్ట్ పెట్టేసాము. ఈ స్టోన్స్ మనం వాడబోతున్నాం. సో దీనికి క్లోజ్ చేయడం, ఓజోన్ ఆన్ చేయమా, దీని లోపలికి ఓజోన్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. జస్ట్ ఒక వన్ మినిట్ మనం దీన్ని ఇస్తే చాలు. ఎందుకంటే మనం బాడీ మీద అప్లై చేయబోయేటప్పుడు దానివల్ల ఇన్ఫెక్షన్స్ లాంటివి కానీ ఎటువంటివి రాకుండా ఉండాలి. అందుకని ఈ ఓజోన్లో ఈ స్టోన్ని పెట్టేసి ముందు దాన్ని డిస్ఇన్ఫెక్టెంట్ చేస్తాం. చేసిన తర్వాత దాన్ని హీట్ చేయాలి. ముందు చేసేది ఓజోన్, దాని తర్వాత దీంట్లో వేయాలి. సో వన్ మినిట్ అయిపోయింది, ఆఫ్ చేద్దాం.
స్మెల్ చూడండి, పొగలు వస్తుంటాయి దీనికి డైరెక్ట్గా. దీన్ని ఇప్పుడు స్టోన్, ఈ స్టోన్ని ఈ వాటర్లో వేస్తాం. వాటర్లో వేసి దీన్ని హీట్ చేయాలి. అంటే దీని ముందు ప్రిపరేషన్ ఇలా ఉంటుంది. సో హీట్, దానికి పర్టికులర్ టెంపరేచర్ దాన్ని అడ్జస్ట్ చేసి దానికి ఆ పర్టికులర్ టైం ఉంటుంది. ఆ టైంలో అది హీట్ అయిపోయి ఉన్నటువంటి ఆ ఓజోన్ వల్ల డిస్ఇన్ఫెక్ట్ అయిపోయింది, ట్రీట్మెంట్కి రెడీ అయిపోతుంది. దాన్ని అప్లై చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి కదమ్మా, అప్లై చేయి చూద్దాం. ఇప్పుడు ఆల్రెడీ మనకు క్లయింట్ ఉన్నారు మోకాళ్ళ నొప్పికి, మోకాళ్ళ నొప్పికి అప్లై చేస్తాము. తర్వాత ఇదే వీడియోలో నేను చూపిస్తాను, బ్యాక్ పెయిన్ కూడా చూపిస్తాను ఎలా అప్లై చేయాలో. ఇప్పుడు మోకాళ్ళకి ఎక్కడైతే మనం అప్లై చేయాలనుకుంటామో దానికి ముందు ఆయిల్, మెడిసినల్ ఆయిల్ పోస్తాము. ఆయిల్ పోసి దాన్ని లైట్గా మర్దనలాగా చేయాలి. చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ పార్టీకి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ పెరగడం వల్ల అక్కడ ఉన్నటువంటి టాక్సిన్స్ లోడ్ రిలీజ్ కావడానికి కూడా ఉంటుంది. మనం ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాం, ఏ ట్రీట్మెంట్ అయినా ఇవ్వబోయే ముందు స్కిన్ని రెడీ చేయాలని. కాబట్టి ఈ నీ పెయిన్ కూడా అక్కడ ఉన్నటువంటి స్కిన్ని రెడీ చేయాలి. అందుకోసం దీన్ని అప్లై చేస్తే అది కొంచెం లైట్గా హీట్ అవుతుంది. అప్పుడు దాని మీద మనం స్టోన్ లాంటివి పెట్టామనుకోండి, ఇమ్మీడియట్గా అబ్జర్వ్ అవుతుంది. వాసో డైలటేషన్, ఇమ్మీడియట్గా బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ పెరగడం అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది. అక్కడ ఉన్నటువంటి టాక్సిన్స్ కూడా చాలా తొందరగా రిలీజ్ అయిపోతాయి. యూజువల్గా మోకాళ్ళ నొప్పి ఉన్న వాళ్ళకి ఏంటంటే మధ్యలో ఉన్నటువంటి కార్టిలేజ్ డ్యామేజ్ అయి ఉంటుంది. అంటే రెండు బోన్స్ మధ్య ఈ స్పాంజ్ టిష్యూ ఏదైతే ఉంటుందో ఆ కార్టిలేజ్ ఎక్కువ డ్యామేజ్ అయి ఉంటుంది. దాన్ని మళ్ళీ రీజనరేట్ చేయాలన్నా, ఆ కార్టిలేజ్ ఎక్కువ ఓవర్ ప్రెస్ అయిపోయి ఉండి దాని మీద ప్రెషర్ తగ్గాలన్నా పనిచేసేటువంటి అద్భుతమైనటువంటి చికిత్స హాట్ స్టోన్ థెరపీ. ఇప్పుడు అది ఆయిల్ పూసాము, రెడీ అయింది. ఇప్పుడు దాన్ని తీసుకునేటప్పుడు ఒకటి మనం ఆల్రెడీ హీట్ చేస్తున్నటువంటి ఆయిల్ స్టోన్, దీన్ని ఆల్రెడీ ఓజోనైజేషన్ చేసాము, సేఫ్ సైడ్, నో ప్రాబ్లం. దీన్ని ఇప్పుడు హీట్ కూడా తగ్గించాం కాబట్టి పట్టుకునే కెపాసిటీలో ఉంటుంది, దీన్ని పట్టుకోవచ్చు. దీంతో స్లోగా లైట్గా దాని మీద ఎక్కడైతే ఉందో చూసుకోవాలి, టెంపరేచర్ చూసుకోవాలి. మెల్లగా లైట్గా మర్దన చేస్తూ వెళ్తారు, తెలుస్తూ ఉంటుంది, టెంపరేచర్ చూసుకోవాలి. ఈ హీట్ అనేది అలాగే ఉంటుంది, కాన్స్టాంట్ టెంపరేచర్ మెయింటైన్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం చేంజ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే స్కిన్ మీద మనం పెట్టినప్పుడు అది తొందరగా అబ్జార్ప్షన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది కాబట్టి దాన్ని చేంజ్ చేస్తూ ఉండాలి. బేసికల్గా మనం అక్కడ ఆయిల్ అప్లై చేసాం.
ఆయిల్ అప్లై చేయడం వల్ల దానికి ఆయిల్ అవుతూ ఉంటుంది, కానీ హీట్ మాత్రం అలాగే ఉంటుంది. అందుకని మనం ఏం చేయాలంటే స్టోన్ని చేంజ్ చేస్తూ వెళ్ళాలి. చేంజ్ చేసి మళ్ళీ దాన్ని డిస్ఇన్ఫెక్ట్ చేసుకుంటూ మళ్ళీ దాన్ని హీట్ చేసుకుంటూ దాన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. హీట్ అబ్జార్ప్షన్ కోసం ఇలా అప్లై చేయడం జరుగుతుంది. దాన్ని అలాగే ఉంచేస్తే ఎక్కువ అంటే ఇప్పుడు కింద ఉన్నటువంటివి కింద ఉన్నటువంటి రెండు స్టోన్స్ కొంచెం చల్లగా అంటే పైన ఉండేటువంటిది ఫ్రెష్గా ఇప్పుడు మనం పెట్టాం. దానివల్ల కింద ఉన్నటువంటి రెండు స్టోన్స్ దాన్ని అబ్జార్ప్షన్ తీసుకోవడం మొదలవుతాయి. అవి మెల్లగా హీట్ అవుతూ దాన్ని లోపలికి మన స్కిన్ లోపలికి పాస్ చేస్తాయి దాన్ని. అందుకని మనం ఒక మసాజ్ అంటే ఇది కనీసం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ థెరపీ ఇచ్చేసిన తర్వాత మనం తీయాలి. దాన్ని తీసేసి రబ్ చేసుకుంటూ వెళ్ళాలి. దాన్ని చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం మనకు సాల్వ్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పెరిఫరల్ సర్క్యులేషన్ అనేది ఎక్కువ పెరుగుతుంది కాబట్టి దీనివల్ల రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. డీప్ సీటెడ్గా ఉండేటువంటి స్టోన్స్ ఏదైతే అక్కడ ఆ పార్ట్లో ఉండేటువంటి టెండాన్స్, ఏసీఎల్ అంటాం చూసారా, ఏసీఎల్ పీసీఎల్ టెండాన్స్, వాటిలో డ్యామేజ్ లాంటివి ఏదైనా ఉన్నా కానీ ఇది చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. దీన్ని రెగ్యులర్గా అప్లై చేయాలి. కాకపోతే ఏంటంటే ఆ టెండాన్స్ టేర్ అయినప్పుడు మనం అప్లై చేస్తే కష్టం. టేర్ అయ్యే స్టార్టింగ్ స్టేజ్లోనే ప్రికాషన్స్ కానీ తీసుకోగలిగితే దీంతో రిలీఫ్ అనేది బాగుంటుంది. ఇనిషియల్ స్టేజ్లో ఉంటే మాత్రం అది పూర్తిగా హీల్ అయ్యేటువంటి ఛాన్సెస్ బాగుంటాయి. యూజువల్గా కొంతమందికి ఈ నీ పెయిన్ ఉంటుంది కదా, నీ పెయిన్ ఉన్నప్పుడు స్వెల్లింగ్స్ కూడా వస్తూ ఉంటాయి. అక్కడ వాటర్ చేరడము ప్లస్ రెడ్నెస్ రావడము ఒకటి, ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఆ కార్టిలేజ్ ఓవర్ ప్రెస్ కావడం, ఇటువంటివన్నీ జరగడం వల్ల నడవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అటువంటి కండిషన్లో ఈ హాట్ స్టోన్ థెరపీని కానీ మనం కానీ అప్లై చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి వాప్ అనేది ఇమ్మీడియట్గా తగ్గిపోతుంది. బ్లడ్ సర్క్యులేషన్ పూలింగ్ అవ్వడం వల్ల ఉన్నటువంటి లాక్టిక్ యాసిడ్, మెలిక్ యాసిడ్ అవి డ్రైన్ అయిపోతాయి పూర్తిగా. డ్రైన్ కావడం వల్ల నొప్పి అనేది కూడా ఈజీగా తగ్గుతుంది. ఉన్నటువంటి కార్టిలేజ్ గ్రోత్ కూడా ఇది చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఓన్లీ ఇది ఒకటే తీసుకుంటే కార్టిలేజ్ గ్రోత్ అని నేను చెప్పట్లేదు. ఫుడ్ ద్వారా మనం కొంత అంటే ఈ chondroitin sulphate plus glucosamine glucose ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువ తీసుకుంటూ ఇటువంటి థెరపీస్ తీసుకోగలిగితే ఒక వన్ ఇయర్లో వచ్చేటువంటి గ్రోత్ కేవలం మూడు నాలుగు నెలల్లోనే గ్రోత్ వచ్చేస్తూ ఉంటుంది. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది. కొంతమంది పేషెంట్స్కి మేము చూసాం ఈ హాట్ స్టోన్ థెరపీ ఒక ఎయిట్ సెషన్స్ నైన్ సెషన్స్ ఇస్తే అసలు కింద కూర్చోలేని వాళ్ళు, కాలు కూడా ఫోల్డ్ చేయలేని వాళ్ళు, రెండు మూడు మెట్లు కూడా ఎక్కలేని వాళ్ళకు కూడా ఈజీగా ఫ్రీ మూమెంట్ నీ వస్తూ ఉంటుంది. అఫ్కోర్స్ ఇది ఒకటే కాదనుకోండి, దీంతోపాటు డైట్ కూడా మనం సజెస్ట్ చేయాల్సి ఉంటుంది. మొత్తం ఇప్పుడు మనకు మసాజ్ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనము ఆ స్టోన్స్ ఏవైతే హాట్స్ చేసేసి దాన్ని అక్కడ పర్మనెంట్గా పెడుతున్నాం. ఎందుకంటే ఉన్నటువంటి ఇప్పుడు దాకా మనం డ్రైనేజ్ చేసుకుంటూ వెళ్ళాము, పూల్ చేసుకుంటూ వెళ్ళాం కదా, దాన్ని ఇప్పుడు ఇక్కడ స్టోన్స్ పెట్టడం వల్ల అది పూర్తిగా అక్కడే చాలాసేపు వాసో డైలిటేషన్ కాన్స్టాంట్గా మెయింటైన్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఎక్కువ రిజల్ట్, ఎక్కువ రిలీఫ్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఈ హాట్ స్టోన్ థెరపీ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ చాలా తక్కువ, దీన్ని ఇంట్రడ్యూస్ చేసేటువంటి ఇన్స్టిట్యూషన్స్ తక్కువ. ఎక్కడో కొన్ని స్పా సెంటర్స్ యూరోపియన్ కంట్రీస్లో ఎక్కువ మంది యూజ్ చేస్తూ ఉంటారు. కానీ ఇండియాలో హాట్ స్టోన్ థెరపీ ఇంట్రడ్యూస్ చేసేటువంటి ప్రకృతి ఆశ్రమాలు అసలు లేవని చెప్పవచ్చు. ఇండియా మొత్తం మీద ఒక హార్ట్ స్టోన్ థెరపీని ఇంట్రడ్యూస్ చేసినటువంటి ప్రకృతి ఆశ్రమం మన సంజీవిని ప్రకృతి ఆశ్రమం అని చెప్తాం మేము. ఎందుకంటే ఇటువంటి డ్రగ్లెస్ థెరపీసు, ఎటువంటి సర్జరీస్ లేనటువంటి మెథడ్స్ ద్వారా మనకు వచ్చేటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ని తగ్గించడానికి మనము ఇటువంటి మెథడ్స్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇప్పుడు కూడా చూడండి, చాలా హాట్గా ఉంది ఇది. అంటే స్టార్టింగ్లో పెట్టినప్పుడు క్లయింట్కి చాలా హీట్ తెలిసింది, కానీ ఇప్పుడు ఇంత హాట్లో మనం అప్లై చేస్తున్నాం. ఇలా పెట్టేస్తే చేతికి బొబ్బెక్కుతుంది, కానీ క్లయింట్కి కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ పెరిగింది ఆల్రెడీ, ఆల్రెడీ అక్కడ నుంచి హీలింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి మనకు రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేశారో అలాగే రెండు కాళ్ళకి కూడా ఇదే విధంగా మన బాడీలో ఉన్నటువంటి ఏ జాయింట్కైనా సరే ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ట్రీట్మెంట్ ఇచ్చి రిలీఫ్ ఇమ్మీడియట్గా ఇవ్వగలిగేటువంటి ఏకైక ట్రీట్మెంట్ హార్ట్ స్టోన్ థెరపీ. ఇటువంటి అద్భుతమైనటువంటి థెరపీస్ మన సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో చాలా ఉన్నాయి. ఇవి మనం ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఆల్రెడీ యాభై వీడియోలు ఇంట్రడ్యూస్ చేసాం. యాభై రకాల ట్రీట్మెంట్లు సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఉన్నాయి. అందుకే చికిత్సలు కానీ సంజీవిని అని మనం స్లోగన్ ఒకటి తీసుకొచ్చాం. అలాగే మిత్రులారా, ఈ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నప్పటికీ దీనికి సర్జరీయే మార్గము అని చెప్పిన కేసులు, అలాగే ఇంకా రావు, దీంతో ఎటువంటి రిజల్ట్ లేదు, మనం ఇలాగే బతకాలి ఎంతకాలం ఉన్నా కానీ అని డిసైడ్ అయిపోయి నిరాశలో ఉన్నటువంటి కేసుల్ని సంజీవినికి రిఫర్ చేయండి. కావాలంటే మా దగ్గర ఉన్నటువంటి రకరకాల ట్రీట్మెంట్తో వాళ్ళకి రిలీఫ్ ఇస్తాము. ప్లస్ లైఫ్ మీద హోప్ క్రియేట్ చేయగలిగేటువంటి అవకాశం మాకు ఇవ్వండి. అలాగే సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో తీసుకునేటువంటి అన్ని ట్రీట్మెంట్స్ కూడా ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ద్వారా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ మీకు ఉంటే దాన్ని ఇక్కడ క్లెయిమ్ చేసుకోవచ్చు, రియంబర్స్మెంట్ చేసుకోవచ్చు. కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ క్యాష్లెస్ కూడా ఇస్తున్నాయి. దీని అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.